Hi, hello, namaste అండి. Welcome to my channel.
Hello అండి. ఈరోజు మనం సింగపూర్ ఎయిర్‌పోర్ట్ చూడ్డానికి వచ్చామండి. అసలు Singapore airport one of the best airport in the world అంటారు. అలా ఎందుకంటారు? అసలు ఏంటి ఇందులో అంత స్పెషల్ అనేది మనం ఈరోజు చూద్దాము. ఈ సింగపూర్ ఎయిర్‌పోర్ట్‌ని చాంగి ఎయిర్‌పోర్ట్ అని అంటారండి. సింగపూర్ వస్తే మస్ట్ విజిట్ ప్లేస్‌లో Changi airport one of the best place అని అందరూ మనకు చెప్తూ ఉంటారు. అసలు అలా ఎందుకంటారంటే మొత్తం ఎయిర్‌పోర్ట్ అంతా ఫుల్ ఆఫ్ గ్రీనరీ అండి. అసలు రియల్ ప్లాంట్స్ అన్నమాట. అన్ని టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ ఉంటాయి. అదొకటి మెయిన్ అట్రాక్షన్. ఆ గ్రీనరీతో పాటు చిన్న చిన్న వాటర్ ఫౌంటైన్స్ ఉంటాయి చూడడానికి. అది ఎట్లా పడితే అట్లా కూడా కాదండి. కంప్లీట్‌గా ఒక లైక్ గార్డెన్ లాగా ఈ ప్లేస్‌ని దానికి అలొకేట్ చేసినట్టుగా చాలా చాలా బావుంటుంది. విజువల్‌గా ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటుందంటే, ఇంక్లూడింగ్ ఇట్లాంటి చిన్న చిన్న ఫౌంటైన్స్‌తో పాటు బిగ్గెస్ట్ వాటర్ టనెల్ అన్నమాట. ఇన్ the world అనొచ్చు. అది ఫారెస్ట్ వ్యాలీ. అంటే ఒక ఎలా అంటే మనకి రెయిన్ ఫారెస్ట్ ఉంటుంది చూసారా? అట్లా ఉంటాయన్నమాట మొత్తము. అది 3 ఫ్లోర్స్‌లో బిల్డ్ చేశారన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుందదే. ఫస్ట్ వచ్చి మనకి డైరెక్ట్‌గా వాటర్ అట్లా వచ్చేస్తుంది. ఇది మనము ఫస్ట్ ఇంకొక ఫ్లోర్ చూడొచ్చు. ఇది సెకండ్ ఫ్లోర్‌లో అన్నమాట. సెకండ్ ఫ్లోర్‌లో వచ్చి మనము ఇక్కడ మన కింద జనాలందరూ నడుస్తున్నారు చూసారా? అది యాక్చువల్‌గా ఆ ఫౌంటైన్ లోపలికి పడుతుంది కదా! అది మనము కింద గ్రౌండ్ ఫ్లోర్‌లో టనల్ ఉంటుందన్నమాట. నెక్స్ట్ లెవెల్ అది. సో, ఇంత పెద్దది ఇది 24/7 ఇట్లా వాటర్ వస్తూనే ఉంటుందండి. అండ్ నైట్ టైమ్ అయితే కలర్‌ఫుల్‌గా దాని మీద బోర్డ్ అంటే లేజర్ షోస్ అవుతూ ఉంటాయి కదా! అట్లా అన్నమాట. కలర్‌ఫుల్‌గా ఉంటుంది. నేను ఏదైతే చెప్పానో ఫారెస్ట్ వ్యాలీ, ఆ ప్లేస్‌లో అయితే మీకు కంటిన్యూస్‌గా అసలు వెళ్తున్న కొద్దీ చాలా చాలా బ్యూటిఫుల్ చిన్న చిన్న ఫౌంటైన్స్ అట్లా మనకి ఆ వ్యూ అనేది మనల్ని అసలు టైం అసలు తెలియకుండా గడిచిపోతుందన్నమాట. సో, అందుకనే చెప్పాను 3 to 4 hours ఈజీగా మనం ఇక్కడ స్పెండ్ చేస్తామని చెప్పి. అందుకనే నేను మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, మీరు ఎయిర్‌పోర్ట్ టూర్ ప్లాన్ చేసుకుంటే పక్కా లాస్ట్ డేనే ప్లాన్ చేసుకోండి. అండ్ వన్ డే ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే 2-3 అవర్స్‌లో ఎయిర్‌పోర్ట్ మొత్తాన్ని చూడడం అయితే అసలు అసాధ్యం అని చెప్పాలి. Because ఒక టెర్మినల్‌లోనే మనకి 3 అవర్స్ పడుతుంది. ఇది మీకు లిటరల్లీ ఇట్లా ఉన్నా కూడా డైరెక్ట్‌గా మీరు ఎక్స్‌పీరియన్స్ చేస్తే అసలు ఆసమ్ అండి. అసలైతే అక్కడి నుంచి కదలరనమాట. అంత సూపర్‌గా ఉంటుంది. అండ్ నాకు తెలిసినంత వరకు నేను మాక్సిమం కవర్ చేసేసాను. ఎందుకంటే కంప్లీట్‌గా అన్ని ఫ్లోర్స్ నేను కవర్ చేశాను. అండ్ ఇదొచ్చి మనకి ఎంత చూస్తున్నా ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది అన్నట్టుగా ఉంటుందండి. అండ్ ఇది నేను మీకు చుట్టూ రొటేట్ చేసి చూపెడుతున్నాను కదా! ఒక్క సైడ్ ఒకలాగా, ఇంకొక సైడ్ ఇంకొకలాగా. అసలు ఎంటర్ అవుతూనే మనకి ఒక రెయిన్ ఫారెస్ట్‌లోకెళ్ళిన ఫీల్ వస్తది. అండ్ అలాగే మనకి ఆపోజిట్‌లో స్టెప్ బై స్టెప్ మీకు ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. అట్లా స్టెప్ బై స్టెప్ మనం అక్కడ నించొని కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు ఇదొచ్చి మనకి గ్రౌండ్ లెవెల్‌లో అది అక్కడితో మనకి వాటర్ ఫాల్ అక్కడ ఆగిపోతుంది. టనల్‌లోకెళ్ళిపోతుంది నెక్స్ట్. వాటరు స్ప్లిట్ అవ్వదనమాట మన మీదకి. ఇదొచ్చి మనకి డైరెక్ట్‌గా వాటర్ పడుతుందనమాట. దీనికి చుట్టూ ఏం టనల్ అది ఉండదు. అందుకనే ఆ ఎక్స్‌పీరియన్స్ చాలా చాలా బావుంటుంది. అండ్ ఇంకొకటొచ్చి నేను గ్రౌండ్ ఫ్లోర్ చూపెడతాను. అదొచ్చి మీకు టనల్ ఉంటుందనమాట. అక్కడ చాలా మంది కిడ్స్ వాళ్ళు ఆడుకుంటారనమాట. ఇదంతా ఈ రెయిన్ ఫారెస్ట్‌లో ఉన్న ప్లేసే. అండ్ ఇదే కాకుండా మనకి ఇక్కడ ట్రామ్ లాంటిది ఒకటి రన్ చేస్తారండి. ఒక టనల్ నుంచి ఇంకొక టనల్‌కి త్రూ ఈ జ్యువెల్ అనమాట. ఈ ఎయిర్‌పోర్ట్‌లో జ్యువెలే హైలైట్ కాబట్టి దీని చుట్టూ ఉన్న ప్లేసెస్ అంతా ఫుల్ హైలైట్ చేశారు. అలాగే గ్లాస్ ఫ్లోరింగ్ ఉంటుందన్నమాట. దాని మీద కూడా నడుస్తారనమాట. సో, ఈ 2 ఇక్కడ మెయిన్ అట్రాక్షన్స్ జ్యువెల్ చుట్టూ. అదంతా ఏదో నార్మల్‌గా ఉండదన్నమాట. నిజంగా ఒక రెయిన్ ఫారెస్ట్‌లోనే మనం ఉన్నట్టు, దానికి మనకి ఒక బ్రిడ్జ్ ఉన్నట్టు అట్లా అన్నమాట. బాగా విజువలైజ్ చేసి చాలా బాగా డిజైన్ చేశారనమాట. ఎట్లా అయితే ఎక్స్‌పీరియన్స్ బావుంటుంది అందరికీ, లైక్ ఎట్లా అట్రాక్ట్ చేయొచ్చు అన్న మోటోని వీళ్ళు పర్ఫెక్ట్‌గా అప్లై చేశారు. ఒక్కటే కాకుండా ఈ ఎయిర్‌పోర్ట్‌లో ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట చెప్పడానికి. ఇది ఎయిర్‌పోర్ట్ అనే కన్నా ఒక థీమ్ పార్క్ అనొచ్చు. అందుకనే మాక్సిమం కనెక్టెడ్ ఫ్లైట్స్ వాళ్ళేం చేస్తారంటే ఇంకొంచెం ఎక్స్‌టెన్షన్ చేసుకుంటారు. మనకిక్కడ ఆప్షన్స్ ఎట్లా ఇస్తారు? 2 అవర్స్ డిలే అట్లా ఇస్తారు కదా! అలా కాకుండా ఒక 6 అవర్స్, 8 అవర్స్ ఉంచుకుంటారంట గ్యాప్ బిట్వీన్ ఫ్లైట్స్. సో, ఆ గ్యాప్‌లో వాళ్ళు ఉంటే ఇక్కడ ఎయిర్‌పోర్ట్‌లోనే స్టే చేస్తారు. అసలు ఎయిర్‌పోర్ట్‌లో స్టే కూడా చాలా బావుంటుంది. అండ్ వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ఎయిర్‌పోర్ట్‌లో స్టే చేస్తే. చాలా వరకు యాక్టివిటీస్ ఫ్రీ ఉంటాయన్నమాట. లేదు అనుకుంటే మన ఎయిర్‌పోర్ట్ నుంచే సిటీ టూర్ ఉంటుంది. సో, వన్ డే సిటీ టూర్‌కి వెళ్ళొచ్చేస్తారనమాట. సో, ఈ 2 ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఏదైనా మన ఇష్టం సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఎయిర్‌పోర్ట్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ ఎయిర్‌పోర్ట్‌లో అదర్ అట్రాక్షన్స్ ఏంటి అంటే అదర్ టెర్మినల్స్‌లో థీమ్ వైస్‌గా వాళ్ళు డిజైన్ చేస్తారు. లైక్ క్రిస్మస్ అయితే చాలా చాలా బావుంటుంది. నేనొచ్చినప్పుడు ఏంటి అంటే డిస్నీల్యాండ్ థీమ్. అండ్ ఇంకొకటి ఏంటంటే రెగ్యులర్‌గా ఉండేది బటర్‌ఫ్లై గార్డెన్ అండి. అదైతే అసలు next level. Thousands of butterflies ఉంటాయి అందులో మీకు చూడ్డానికి. And garden maze, gym facilities ఉంటుంది. కిడ్స్ జోన్ ఉంటుంది. అట్లాగే మనకి థియేటర్ కూడా ఉంటుందన్నమాట. food అయితే అల్టిమేట్, ఇంకా మొత్తం వెరైటీ ఆఫ్ food అంతా ఇక్కడే ఉంటుంది. ఇంకా చెప్పాను కదండీ! థీమ్ పార్క్‌లో ఏమైతే మనకి ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ మనకి అవైలబుల్‌గా ఉంటాయన్నమాట. అందుకనే ఇది one of the best attraction అని అందరూ చెప్తారు. మీరు కూడా సింగపూర్ వచ్చినట్లయితే మీకెట్లా అనిపించిందో ఆ ఎక్స్‌పీరియన్స్ నాతో షేర్ చేసుకోండి. ఒకవేళ సింగపూర్ వచ్చే ప్లాన్స్ అయితే ఉంటే మస్ట్ బకెట్ లిస్ట్‌లో మీకు ఈ ఎయిర్‌పోర్ట్ అట్రాక్షన్స్‌ని యాడ్ చేసుకోండి. వర్త్ అని చెప్తాను.
అండ్ మీరే చూసిన తర్వాత నేను చెప్పింది నిజమని కూడా చెప్తారు. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you so much. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.